ఓం శ్రీ గురుభ్యో నమః. గురు బ్రహ్మ గురు విష్ణు గురుదేవో మహేశ్వరః గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. అఖండమండలాకారం వ్యాప్తం ఏన చరాచరం తత్పదం దర్శనం యోగం తస్మై శ్రీ గురవే నమః. సద్గురుస్వామి పాదారవిందములకు నమో నమః. సద్గురుస్వామి పాదారవిందములకు నమో నమః. సద్గురుస్వామి పాదారవిందములకు నమో నమః.
భర్తకి దప్పికేసింది,
అవునైనా.
వెంటనే ఆ నీరు ఆమె అందించడం,
అవునైనా.
అది మనసులో పుట్టింది, నీళ్ళు తాగాలనిపిస్తా ఉంది, వెంటనే గ్రహించి తెచ్చి చేసింది నీళ్లు.
అవునైనా.
సమయానికి పాలు, టీ, కాఫీ అంటే మనసు లేక రాకముందే ఇచ్చేస్తా ఉంది, అంటే అది పుట్టకనే చేస్తా ఉంది.
అవునైనా.
తనకు ఫలానా ఆహారము అనేది ఇది కాకనే అప్పుడే ఆమె గ్రహించుకొని తనకు, అందుకే ముందే తెలుసుకుంటారు ఒకరి ఇష్టాలు, ఒకరు ఇది అలవాట్లు, ఇవన్నీ తెలుసుకుంటారు. కాబట్టి ఏది చేస్తే బాగుంటుందని ఆ మనసుకు తగినట్టుగా నడుచుకోవడం,
అవునైనా. అవునైనా.
ఆ వెంటనే అందించడం ఆహార రూపకంగా.
అవునైనా.
ఏ సమయానికి ఏది, ఇప్పుడు భర్తకు ఏం అందించాలా అన్నది ఇక్కడ సంపూర్ణంగా, అంటే ఈ మనసులోకి అది రాకముందే ఇంకా సమయానికి ఇది అవసరము నా భర్తకు, ఈ సమయానికి నా భార్యకి ఇది అవసరము అని వెంటనే అందించేయడం ఒకరికొకరు ఇలా.
అవును. అవునైనా.
ఇప్పుడు వెంట వెంటనే ఈ మాదిరి ఏ సమయానికి ఏది అనుకుంటే అది జరిగిపోతా ఉంటే వాళ్ళ మనసు ఎలా ఉంటుంది అప్పుడు అక్కడ?
అవునైనా. అప్పుడు అన్యోన్యంగా ఆనందంగా ఉంటుంది.
మళ్ళా కొత్త కోరికలు ఎందుకు పుడతాయి ఇక్కడ?
అవును. అవునైనా. పట్టునైనా.
ఇప్పుడు భిన్నంగా ఉండేటప్పుడే కదా ఇప్పుడు పుడతా ఉంది. ఇప్పుడు నాకు పాలు తాగాలని ఉండదు, ఆయమ్మ కాఫీ తెచ్చింది.
అవునైనా. అవును.
అప్పుడు మన మనసు అర్థం చేసుకోవాలా, ఇప్పుడు ఆమె నన్ను అర్థం చేసుకోవాలి, నేను ఆమెను అర్థం చేసుకోవాలి.
అవును. అవునైనా.
నాకెందుకు కాఫీ తెచ్చినావు, నాకు పాలు కావాలని నేను పెట్టేసినాను, నువ్వు ఇదే తాగు అని ఆయన అంటే
అవునైనా. అవును.
ఇంకా తప్పదు అని తాగాల?
అవునైనా.
అంటే కాంప్రమైజ్ అయిపోయినామే కానీ
అవునైనా.
మనసు కలవల.
అవునైనా.
ఇప్పుడు ఇటువంటి అక్కడ వచ్చేటువంటి చిన్న ఉదాహరణ అది మనం చెప్పడం.
అవును. అవునైనా.
ఇప్పుడు ఇట్ట మనసుకు తగినట్టుగా మానసికంగా తాను ఎలా ఉండాలి, ఒక శారీరకమైనటువంటి సుఖాలు ఇప్పుడు అటువంటి ఆ సమయానికి ఆ శరీరానికి ఏం అవసరమో అవి ఒకరికొకరు అందించుకోవడం.
అవును. అవునండి.
ఇప్పుడు స్త్రీ అందించాల్సిన స్త్రీ అందిస్తారు, పురుషులు అందించాల్సిన పురుషులు అందిస్తారు.
అవునండి.
ఇప్పుడు ఆ దేహానికి సంబంధించి ఒక ఆరోగ్యంగా ఉండాలంటే ఇప్పుడు మనము ఎటువంటి ఆ ఆ శరీరాన్ని ఎలా శుభ్రపరచుకోవాలన్న దీంట్లో వాళ్ళు ఇప్పుడు స్నానంగా దగ్గర నుంచి, బట్టల దగ్గర నుంచి, భోజనాల దగ్గర నుంచి, ఆహార నియమాలు అన్నీ కూడా సక్రంగా అందివ్వగలిగితేనే ఆ శరీరం బాగుంటుంది.
అవును. అవునండి. అవునండి.
అంటే ఆ శరీరాన్ని ఇప్పుడు ఆ శరీరం బాగుంటేనే కదా ఆరోగ్యం ఉంటుంది. ఆరోగ్యం బాగుంటే ఇక్కడ ప్రతిదానికి లింక్ ఎక్కడ పెట్టుకుంటారు వాళ్ళు? పసుపు కుంకాలు,
ఆ!
తన మాంగళ్య బలము.
అవునండి.
దృష్టి ఎక్కడ పోతుంది ఇప్పుడు? ఇక్కడి నుంచి అక్కడికి, అక్కడి నుంచి ఇక్కడికి.
అవునండి.
వెంట వెంటనే అక్కడ దాని మీదకు ఇదయ్యేదాని వల్ల
అవునండి.
వాళ్ళు జాగ్రత్తగా చూసుకోవడం. అదే మాదిరి ఇప్పుడు ఎందుకంటే తాను నిరంతరము బయట తిరిగేవాడు, శరీరాన్ని పట్టించుకోడు, బట్టలు పట్టించుకోడు, ఆహారాన్ని పట్టించుకోడు.
అవునండి.
ఎందుకంటే తను పరిపాలన చేసేవాడు కాబట్టి తన దృష్టి అంత పని మీద ఉంటుంది కాబట్టి
అవునండి.
ఆ పని మీద తను సక్రంగా నడుచుకోవాలంటే, ఆ మనసు ఆ పని మీదనే సక్రంగా పెట్టాలంటే,
అవునండి.
ఆ మనసును మనం ఎంత నిర్మలంగా పంపిస్తే ఆ మనసు అక్కడ పని అంత నిర్మలంగా చేసుకుని రాగలుగుతుంది. ఆ శరీరము బాగుంటది.
అవునండి. అవునండి.
అక్కడ ఆ ధనం అన్నది కూడా మంచి ఒక న్యాయబద్ధంగానే తాను సంపాదించగలుగుతాడు.
అవును.
ఒకరికి అన్యాయం చేయడు, ఒకరిని మోసం చేయడు.
అవును. అవునండి.
ఇక్కడ మనం చేయాల్సినట్టుగా చేస్తేనే ఇప్పుడు తను కూడా చేయగలుగుతాడు.
అవునండి.
ఇట్లా మానసికంగాను శారీరకంగాను తను చేయాల్సినటువంటిది తను చేస్తే, భర్త కూడా అదే మాదిరిగా ఇప్పుడు నిరంతరము బంధాల పట్ల, సంసారం పట్ల తను ఎప్పుడు పనుల్లో నిమగ్నం అయిపోతుంది కాబట్టి ఆ పనికి తగినట్టుగా ఇప్పుడు ఆయమ్మ తను కూడా ఆ శరీరానికి ఏమి అవసరము అనేది తను కూడా ఆలోచన చేసి అదే మాదిరి అందిస్తాడు.
అవును. అవునండి. అవునండి.
ఇట్లా ఇరువురు శారీరకంగా ఏమి అనేది ఇట్లా ఆలోచన చేసి
అవునండి.
ఉంటారు. అదే ఇప్పుడు చివరగా ఇప్పుడు అంటే నేను పూర్తిగా చెప్పలేకపోతున్నాను సమయ భావన వల్ల.
అవునండి. అవునండి.
ఇప్పుడు మొత్తం వివరాలు ఇవన్నీ ఉండాయి అని చెప్పి అనుకుంటా వచ్చేస్తా ఉండేది. ఇప్పుడు పూర్తిగా ఆ స్త్రీ కానించి పురుషుని కానించి అన్ని తీసుకొని వస్తేనే ఇప్పుడు ఇవన్నీ.
అవును. అవును. అవునండి. అవును.
ఇప్పుడు సంసార విషయాలు ఇప్పుడు ఇక్కడికి తీసుకో ఇవన్నీ ఒకరి పట్ల ఒకరు నడుచుకునే దీన్ని బట్టి
అవునండి.
ఇప్పుడు ఇవన్నీ ఎక్కడ దోహదపడతా ఉన్నాయి? ఇరువురు కూడా దైవ ఇప్పుడు దేవతగా నిలబెట్టడానికి అతను ప్రయత్నం చేస్తున్నాడు.
అవునండి.
ఒక పురుషుడు అన్నవాడు
అవునండి.
దేవునిగా నిలబెట్టాలని ఆయమ్మ ప్రయత్నం చేస్తా ఉంది.
అవునండి.
ఇప్పుడు ఇక్కడే రెడీ అయిపోతా ఉండారు అన్ని మొత్తం.
అవునండి.
అందుకు ఇక్కడ ఒకటి చేసింది.
అవునండి.
ఎందుకు ఈ స్త్రీ పురుషుల్ని ఒకటి చేసింది? ఒక భార్య భర్తకి ఎందుకు మార్చింది? మళ్ళీ ఒక తల్లిదండ్రులుగా ఎందుకు వస్తా ఉండేది? చివరికి ఒక దేవత దేవుడిగా ఎందుకు మారిపోతా ఉండేది?
అవునండి.
అంటే అందుకు ఈ బంధాన్ని కలిపితే, బంధాన్ని కలిపి ఇప్పుడు ధర్మ అర్థ కామ మోక్ష అనేది నాతిచరమని ప్రమాణం చేయించింది ఎందుకు?
అవునండి.
ఈ విధంగా చేస్తే చివరికి ఇరువురు మోక్షం పొందుతారు.
అవునండి. అవునండి.
ఇక్కడ సంపూర్ణంగా సంసారం యొక్క ఇది నడిపి ఎవరి బాధ్యతలు వాళ్ళు ధర్మంగా ఆచరించి
అవును. అవునండి.
ఏ పాత్రకు తగినట్టుగా ఆ పాత్రకి ధర్మానికి తగినట్టుగా న్యాయం చేయడం.
అవునండి.
అందుకు ఇక్కడ మనకు ముందుగా సంసారాన్ని పెట్టుండేది. సంసారం పెడితేనే ఇక్కడ తెలియబడితేనే ఇప్పుడు ఈ పనే కరెక్ట్ గా చేసినామంటే సరిపోతా ఉంది కదా ఇంకా భగవంతుని చేరడానికి.
అవును. అవునండి. అవునవునండి.
ఇక్కడ ఒకరి పట్ల ఒకరు మార్చుకుంటా ఉండారు కదా. ఇక్కడ భార్య వచ్చి భర్తను మార్చేస్తా ఉంది, భర్త వచ్చి భార్యను మార్చేస్తా ఉండ.
అవునండి.
ఎవరెవరు లోటుపాట్లు, ఎవరెవరు అవగుణాలు, అలవాట్లు,
అవునండి.
తప్పులు మొత్తము వీళ్ళిద్దరు చక్కదిద్దుకునేస్తా ఉండారు.
అవునండి.
అంత ఎందుకంటే అదే కదా మొట్టమొదటి చెప్పింది. ఎవరెవరు అదే ధర్మాన్ని అనుకున్నప్పుడు, అర్థం అనుకున్నప్పుడు ఆ మొదటి రెండిట్లోనే మొత్తం వీళ్ళిద్దరూ ఒకటైపోతారు ఇక్కడ.
అవునైనా.
ఎందుకంటే అక్కడ ఆ మనసు భిన్నమైనటువంటి వచ్చినారు కాబట్టి ఇప్పుడు ఎవరెవరు పుణ్యము ఉండదు, ఎవరెవరు పాపము ఉండదు.
అవునైనా.
ఆ కర్మలకు తగినట్టుగా ఇరువురు ఇప్పుడు ఒకటైనారు నడుచుకోవడానికి.
అవునైనా.
ఇక్కడ ఎప్పుడైతే ఇంత దగ్గరగా ఎవరు సరిపెడతారు?
అవును. అవునైనా. అవును.
ఇంత దగ్గరగా, ఎందుకంటే ప్రతిదీ మాట కానీ చూపు కానీ
అవునైనా.
విషయ ప్రతి ఒక్కటి వీళ్ళిద్దరికి బాగా అర్థమైపోయింది.
అవునైనా.
ఎందుకంటే ఇక్కడ తనువు ధనము మనసు ఒకటే అయిన వాళ్ళు వీళ్ళు.
అవునైనా.
శారీరకంగాను మానసికంగాను అన్నిట్లోనూ వీళ్ళు ఏకమైనటువంటి వారు, ఎటువంటి దాపరికాలు లేనటువంటి వారు.
అవునైనా. అవునైనా.
అప్పుడు వీళ్ళ యొక్క విషయాలన్నీ కూడా ఒకరిదొకరికి తెలియబడింది. వీళ్ళ మనస్తత్వాలు కానీ వీళ్ళ గుణాలు కానీ వీళ్ళన్నీ కూడా తెలియబడినాయి.
అవునైనా.
అందుకు వీళ్ళిద్దరూ ఒకరినొకరు చక్కబెట్టుకోగలుగుతారు.
అవునైనా.
ఇంకా ఇక్కడే చక్కబడిపోతా ఉంది. ఎందుకంటే నాతి చరామైన ప్రమాణం చేసినాక
అవునైనా.
ఇక దైవం నువ్వు తప్ప నాకు ఇంకొకటి లేదు అన్నటువంటి ఆలోచన ఇక్కడ స్త్రీకి.
అవునైనా.
ఇక్కడ పురుషుడికి అదే తత్వం ఉంటది. అక్కడ ఇప్పుడు వాళ్ళని ఆ రీతిగానే తీర్చిదిద్దాలనుకుంటారు ఒకరినొకరు.
అవునైనా.
ఇప్పుడు ఇటువంటి భావాలు ఏ ఒక దీనికి వచ్చేసినప్పుడు ఎంత అది కదా అసలైనటువంటి వారి ఇరువురికి పతివ్రత ధర్మం అనేదానికి,
అవునైనా. అవునైనా.
వీళ్ళిద్దరూ నడుచుకునే దానికి, ఆచరించిన దానికి
అవునైనా.
అది ఇలా ఉన్నటువంటి బంధము.
అవునైనా.
అందుకు ఇప్పుడు ఇవన్నీ పూర్తిగా దృష్టి అంతా తన భర్త మీదనే ఉండాలంటే ఏం చేయాలనే దానికే ఇప్పుడు ఇవన్నీ నియమాలు పెట్టి ఉండేది ఇప్పుడు ఆ స్త్రీకి.
అవునైనా.
ఈ కట్టు బొట్టు ఇదంతా కూడా మొత్తము ఒక దీనికి ఎందుకు తీసుకుని వచ్చింది?
అవునైనా.
చలించకుండా,
అవునైనా.
ఏ మనసు చలించకుండా పూర్తిగా తన భర్త మీదనే ఉండేటట్టుగా చేసేసారు.
అవునైనా.
అది ప్రతి దీనికి అవి గుర్తు చేస్తాయి. గుర్తు చేసేదానికే ఇప్పుడు అవి పెట్టుండేది.
అవునైనా.
ఇప్పుడు అవి ధరించేటువంటి, ఇప్పుడు నగలు ధరిస్తారు, బొట్టు ధరిస్తారు, పూలు, గాజులు, ఇప్పుడు నగలు అన్నీ టోటల్గా బొట్టు కానీ చీర కట్టు కానీ అన్నీ ఇప్పుడు ఈ 6 లక్షణాల్లో బయటపడతాయి.
అవును. అవును. అవునైనా.
ఆ లక్షణాన్ని బట్టే వాళ్ళు ఈ కట్టుబొట్టు ఉండేది.
అవునైనా.
దానికి తగినట్టే ఉంటది వాళ్ళు వాళ్ళు అలంకరించుకునేటివన్నీ.
అవునైనా.
ఆ అలంకరించుకునే విధానాన్ని బట్టే ఫలానా స్త్రీ ఇలాంటి స్త్రీ అనేది బోధపడిపోతుంది.
అవును. అవునైనా. అవునైనా.
ఇప్పుడు అటువంటి స్త్రీతో దగ్గరగా ఉండాలన్నా దూరంగా ఉండాలన్నా అనేది కూడా మనకే అర్థమైపోతుంది.
అవునైనా.
వాళ్ళ లక్షణాలన్నీ ఇప్పుడు దాన్ని కూడా బయటపడిపోతాయి.
అవునైనా. అవునైనా.
ఇలాంటివన్నీ ఒకరికొకరు పొరపాట్లు ఉండేటప్పుడు చక్కదిద్దుకొని చివరికి మోక్షానికి దగ్గర అవుతారు. అది భార్యాభర్తల బంధం అంటే మోక్షానికి దగ్గర అయ్యే వాళ్ళు ఎవరు అంటే వీళ్ళిద్దరే.
అవును. అవునైనా.
భార్యాభర్తల బంధం అంటే
అవునైనా.
ఇరువురిని చక్కబెట్టుకొని ఒకరినొకరు చివరికి మోక్షం పొందేటువంటి బంధము.
అవునైనా.
అంత విలువైనటువంటి బంధం ఇది.
అవునైనా.
ఇద్దరు మానవ జన్మకు వచ్చిన తర్వాత మానవ జన్మకి ఇప్పుడు ఒకరే ఉండేటప్పుడు ఒకరే అన్నీ తెలుసుకోలేరు. నా తప్పులు నాకు తెలియవు, నా తప్పులు నాకు తెలియవు, నా పొరపాటు నాకు తెలియవు, నా మాట తీరు నాకు కొన్ని తెలియవు,
అవునైనా. అవును.
నేను అన్ని కరెక్ట్గానే ఉన్నానని నేను అనుకుంటాను.
అవునైనా.
అదే ఆడ ఎదుటి వాళ్ళలో తెలుస్తుంది.
అవునైనా. అవునైనా.
ఆ ఎదుటి వాళ్ళలో తెలిసినప్పుడు ఇరువురు అక్కడ మాట్లాడుకొని దాన్ని చక్కదిద్దుకోవడమే. అందుకే వాళ్ళిద్దరిని ఒకటి చేసింది.
అవునైనా.
అటువంటి బంధం శ్రేష్టమైనటువంటి భార్యాభర్తల బంధం అంటే. ఇప్పుడు
అవునైనా.
ఇక్కడ స్వార్థం ఉండకూడదు, పూర్తిగా నిస్వార్థ పరులై
అవునైనా.
పూర్తిగా భిన్నంగా ఉన్నటువంటి వారు ఒకటైనారు కాబట్టి అందుకే భిన్నమైన వాళ్ళని కలిపింది ఇక్కడ.
అవునైనా.
అంటే భిన్నత్వంలో ఏకత్వానికి వచ్చేది.
అవునైనా.
అటువంటి వారు చివరికి ఏకత్వంగా వచ్చి మోక్షానికి దారి తీసుకుని ఇప్పుడు మోక్షాన్ని పొందుతున్నారు.
అవునైనా.
తర్వాత త్యాగం ఎలా చేయాలి, ఒక స్థాయికి వచ్చేసిన తర్వాత మనం ఏమేం చేయాలి, ఎవరెవరికి ఏమేమి అప్పచెప్పేయాలి అని చెప్పేసి ఇద్దరు కలిసి అప్పచెప్పేస్తున్నారు.
అవునైనా.
అప్పచెప్పేసి మనము పూర్తిగా దైవ స్వరూపులుగా మారిపోతున్నారు ఇద్దరు.
అవునైనా.
దైవ స్వరూపులుగా మారిపోతున్న. ఇప్పుడు ఇలా ఉండేటువంటి భార్య భర్త ఇప్పుడు గురుపాదం పట్టినప్పుడు ఇంకెలా ఉంటారు?
అవునైనా.
నాతి చరామణిని కరెక్ట్ గా నడిపే వాళ్ళు,
అవునైనా.
ప్రమాణాన్ని
అవునైనా.
అక్కడ భావాలు అర్థం చేసుకున్న వాళ్ళు, నిస్వార్థంగా నడుచుకున్న వాళ్ళు, స్వార్థపూరితంగా లేని వాళ్ళు, అహంకార రకంగా లేని వాళ్ళు, ఒకరినొకరు ఇబ్బంది పెట్టుకోకుండా ఉన్నోళ్ళు,
అవునైనా.
ఒకరి పట్ల ఒకరు బాధ్యతగా నడుచుకున్న వాళ్ళు, అటువంటి వారు ఎప్పుడైతే గురుపాదాన్ని పెట్టినారో
అవునైనా.
ఈ ప్రమాణాన్ని కూడా వాళ్ళు సక్రంగా ఈ ధర్మాన్ని, ఈ అర్థాన్ని, ఈ కామాన్ని, ఈ మోక్షాన్ని సక్రంగా పూర్తి చేస్తారు.
అవునైనా. అవునైనా.
ఎందుకంటే ఏ పని వాళ్ళకి ఇరువురికి అర్థమైపోయింది. ఏ పని అయినా అంత కలిసిమెలిసి విచారించుకోవడము, ఆలోచన చేసుకోవడము, సక్రంగా చేయడం.
అవునైనా.
మూడవలతో పనిలే, వాళ్ళిద్దరు కరెక్ట్ గా పోతుండారంటే అదే స్వధర్మం అనేది.
అవునైనా. అవునైనా.
సంసారంలో స్వధర్మాన్ని కరెక్ట్ గా ఇప్పుడు పరాయింటి వాళ్ళు అంటే వాళ్ళ స్థితిగతులు వేరు, వాళ్ళ ఆలోచనలు వేరు, వాళ్ళ వాళ్ళ పరిస్థితులు వేరు, వాళ్ళ పుణ్య పాప కర్మలు వాళ్ళు వేరు.
అవునైనా. అవునైనా.
వాళ్ళ వాళ్ళ ప్రారంభ కర్మలు వేరు, వాళ్ళ ఆయాంలో చేసేది వేరు.
అవునైనా.
ఇంకొక స్త్రీది వేరు, ఇంకొక పురుషుడిది వేరు. వాళ్ళందరిది మనకు అవసరం లేదు. ఇప్పుడు మన ఇద్దరమే, నాకు నువ్వు, నీకు నేను అన్నట్టుగా ఇక్కడ పూర్తిగా కలిసి ఇక్కడ అన్ని చక్కదిద్దుకోవడం.
అవునైనా. అవునైనా.
మంది మనకే, ఇంకొకటి కాదు. ఎప్పుడైతే ఇక్కడ చక్కబడినప్పుడు అదే మాదిరి ఇప్పుడు ఆ గురుదేవుల దగ్గర కూడా అదే మాదిరి నడుచుకుంటారు, ఏ మాత్రం తేడా ఉండదు.
అవునైనా.
ఇప్పుడు ఎటువంటి ఇప్పుడు దాపరికాలు లేవు వాళ్ళ దగ్గర, మొత్తము ఇరువురి దగ్గర ఒకటిగానే ఉన్నాయి సంసార విషయాలు కూడా.
అవునైనా.
అటువంటి వారికి ఇప్పుడు ఈ జ్ఞాన సంపద గురించి, ఈ జ్ఞాన ధనాన్ని గురించి,
అవునైనా.
ఈ ఇంటి గుట్టి గురించి చెప్పచ్చు.
అవునైనా.
ఎందుకంటే అక్కడ ఆ విధంగా నడుచుకుంటా ఉండారు, ఎదురుగా కనపడతా ఉంది వాళ్ళిద్దరు నడుచుకునేది.
అవునైనా.
వాళ్ళిద్దరూ సంసారం పట్ల, బంధాల పట్ల, మిగతా వాళ్ళ పట్ల ఎలా ఉండారు, ఎలా నడుచుకుంటా ఉండారు అనే దాన్ని బట్టి ఇటువంటి వారికి ఇప్పుడు ఈ జ్ఞాన బోధ చేయొచ్చు.
అవునైనా. అవునైనా.
ఇటువంటి వారు సత్యాన్ని నిలబెడతారు.
అవునైనా.
ఆ ధర్మాన్ని, ఆ ప్రమాణాన్ని నిలబెట్టినారు కాబట్టి ఈ ప్రమాణాన్ని కూడా వాళ్ళు తప్పనిసరిగా నిలబెడతారు.
అవునైనా.
ఇటువంటి భార్యాభర్తకు మనం అందించినామంటే వీరు తొందరగానే దైవ స్వరూపాలుగా మారిపోతారు.
అవునైనా. అవునైనా.
ఇటువంటి దైవ స్వరూపాలు ఇంకా 10 మందికి ఆదర్శప్రాయులుగా మారిపోతారు.
అవునైనా.
ఇప్పుడు వాళ్ళు ఉద్ధరింపబడమే కాకుండా ఇంకా నలుగురిని ఉద్ధరింపజేసేటువంటి ఇది తత్వం వీళ్ళిద్దరి దగ్గర ఉంది.
అవును. అవును. అవునైనా.
అట్లా
అవునైనా.
ఇప్పుడు సత్యానికి సంబంధించి ఇప్పుడు అసత్యంలోనే వాళ్ళు సత్యంగా ఈ విధంగా నడుచుకోగలిగినారు, పూర్తిగా బాధ్యతగా చేయగలిగినారు.
అవునైనా.
అటువంటి బంధము
అవునైనా.
ఇక్కడ బయట పోయి వాళ్ళు వెతుక్కోలేదు.
అవును. అవునైనా.
నా నా భర్తకి ఏం సంపూర్ణంగా చేయగలిగితే ఆయనే దేవుడని ఆమె,
అవును.
నా భార్యని అన్ని రకాలుగా చూసుకోకపోతే ఆమె దేవత.
అవునైనా.
ఇంకెక్కడ ఉంది దేవత? ఎందుకంటే సమయానికి ఒకరికొకరు అందిస్తా ఉండారు కదా,
అవునైనా.
అందించుకుంటా ఉండారు కదా, ఆ మనసును ఆనందపరుస్తా ఉండారు కదా.
అవునైనా.
మళ్ళా ఇప్పుడు వీళ్ళు బాధ తగ్గించకపోతే, వీళ్ళు సమస్య తగ్గించకపోతే,
అవును.
ఒకరికొకరు ఇబ్బంది పెట్టుకుంటా ఉంటే ఏమి ఇంకెవరో తగ్గిస్తారని కదా బయట పోతా ఉండేది,
అవునైనా. ఆ! అవునైనా. అవునైనా.
ఇంకెవరో కోరికలు తీరుస్తారని కదా ఇదవుతా ఉండేది, ఇంకొక దేవుడి దగ్గరికి పోవాలనేది.
అవునైనా.
ఏ ఒక్కటైనా కూడా వీరికి ఉన్న దాంట్లో వీళ్ళిరువురే సరిపెట్టుకొని అన్ని సరి చేసుకునేస్తా ఉండారు.
అవునైనా. అవునైనా. అవునైనా.
ఎవరికి కావాల్సింది వాళ్ళు అందించుకుంటా ఉండారు.
అవునైనా.
అన్ని చేసుకుని వీళ్ళిద్దరిలోనే ఈ దేవుడు ఆ దేవతకు అందిస్తా ఉంది, ఆ దేవత ఈ దేవుడికి అందించేటప్పుడు ఇంకొకరు అందిస్తారని వీళ్ళిద్దరు బయట ఇంటికి పోతారు.
అవును. అవునైనా.
అది ఇప్పుడు అక్కడ అలాంటి దీనిలో వాళ్ళు ఉండగలిగినప్పుడు
అవునైనా.
ఒక సంసారంలోనే, ఒక కుటుంబంలోనే ఒక భార్యాభర్త ఈ విధంగా ఉన్నప్పుడు అటువంటి వారికి వాళ్ళు దగ్గరగా ఉండారు మోక్షానికి.
అవునైనా. అవునైనా.
ఇటువంటి ఇవి ఉండేటప్పుడు దగ్గరగా ఉండారు మోక్షానికి వాళ్ళకి. ఎందుకంటే వాళ్ళు ఆల్రెడీ అదే పని చేస్తూ ఉంటారు.
అవునైనా.
ఇప్పుడు పంట చేస్తా ఉండేవాడికి ఇంకొక విత్తనం ఇచ్చిన దాన్ని సులభంగా నడిపేస్తాడు, ఎందుకంటే అలవాటు పడిపోయి ఉంటాడు బాగా.
అవునండి.
ఇప్పుడు ఆ మాదిరి అలవాటు పడిపోయినటువంటి దీనికి వాళ్ళు ఇరువురు మనసు చలించలేదు, మనసు స్థిరంగా ఉంది.
అవునండి. అవునండి. అవునండి.
అంటే ఒకరు అన్ని వీళ్ళు ఇరువురు వాళ్ళు ఏదైనా కూడా వారి ఇరువురు దాటే మళ్ళీ మూడవ దానికే కానీ వాళ్ళిద్దరిలోనే ఉంది కాబట్టి వాళ్ళు చలించలేదు, స్థిరంగా ఉండారు.
అవునండి. అవును. అవునండి.
అది ఇప్పుడు అక్కడ వాళ్ళు ఈ ధర్మ అర్థ కామ మోక్షానికి వాళ్ళు అర్హులైతా ఉన్నారు.
అవునండి.
అర్హులైనారు వాళ్ళు. ఇప్పుడు అక్కడ అర్హత సంపాదించిన వారికి ఇప్పుడు అంటే వాళ్ళు అర్హత ఎట్లా, ఇప్పుడు పూర్తిగా సంసార బంధన నుంచి మోక్షాన్ని పొందినారు.
అవును. అవునండి.
అంటే సంసార బంధనాలు వాళ్ళు ఎలా నడుచుకుంటే దాని నుంచి బయటపడినారు.
అవును.
ఇప్పుడు అక్కడ అంటే వాళ్ళు ప్రమాణం చేసినట్టుగా ఇప్పుడు అక్కడ నడుచుకున్నారు.
అవునండి.
ఇప్పుడు సంసార బంధనం నుంచి బయటపడినారు అంటే ఆ విధంగా నడుచుకోబట్టి ఇప్పుడు
అవును. అవునండి.
జన్మల నుండి బయటపడాలా, జన్మల నుండి మోక్షం పొందాలన్నప్పుడు ఇప్పుడు గురుపాదం పట్టినారు.
అవునండి.
గురుపాదం పట్టినాక సేమ్ అదే ధర్మ అర్థ కామ మోక్షాలు
అవునండి.
చివరికి వారిని జన్మను కూడా కడతెచ్చుకున్నారు.
అవునండి.
అక్కడ సంసార బంధనాల నుంచి బయటపడినారు, ఇక్కడ జన్మ మరణాల నుంచి అనే బంధం నుంచి కూడా బయటపడిపోయినారు.
అవునండి. అవునండి.
అది ఇప్పుడు అక్కడ మోక్షం అనేది సంసార బంధనాల నుండి వాళ్ళు ఒక్కరిగా చేసుకుంటా వచ్చి బయటపడిపోతున్నారు.
అవునండి.
ఎవరికి ఏ ఒక్క లోటుపాట్ల ఎవరికి ఏం చేయాలనో చేసేసినారు, సంపూర్తిగా కలిసిమెలిసి చేసినారు. ఇక్కడ
అవునండి.
నీది నాది అనేది, నేనే అనేది, అహంకారం అనేది ఎక్కడ ఇది కాదు.
అవునండి.
సంపూర్తిగా చేసుకుని వచ్చినారు కాబట్టి సంసార బంధనం నుంచి మోక్షం పొందినారు.
అవునండి.
అక్కడ సాధించగలిగినారు కాబట్టి ఇటువంటి భార్య భర్త ఇప్పుడు సద్గురుని పాదం పట్టిన తర్వాత ప్రమాణం చేసి ఇప్పుడు అదే విధంగా నడుచుకున్నారు.
అవునండి.
అంటే ఈ స్వధర్మాన్ని గురించి
అవునండి.
ఇప్పుడు ఆ అర్థం చేసుకోవడం అంటే ఈ సత్యాన్ని గురించి సంపూర్ణంగా ఈ యొక్క స్త్రీతత్వం పురుషతత్వం గురించి ప్రకృతి పరమాత్మను గురించి సవ్యంగా వీళ్ళకి బోధపడిపోయింది సత్యం గురించి.
అవును. అవునండి.
ధర్మము ఈ ప్రకృతిలో ప్రతి ఒక్క జీవరాశి ఎలా జరుపుకుంటుంది, వీళ్ళు ఏం చేస్తున్నారు, మనం వచ్చింది ఏమి, ఏం చేసినాము
అవునైనా. అవునైనా.
అనేది క్లియర్గా ఇప్పుడు సత్యానికి సంబంధించినటువంటి ధర్మము, అర్థము, దానికి సంబంధం అంటే దైవాన్ని దర్శించాలి.
అవును. అవునైనా.
దైవాన్ని దర్శించడానికి నువ్వేం చేయాలి, నేనేం చేయాలి అని ఒకరికొకరు సహకరించుకున్నారు.
అవునైనా.
ఇక్కడ
అవునైనా.
సరిపెట్టుకున్నారు. నా లోపాన్ని తను, తన లోపాన్ని నేను అన్నట్టుగా సవరించుకొని ఎప్పటికప్పుడు ఏమి ఈరోజు ఎలా చేయగలిగినావు, సాధన ఎలా చేయగలిగినావు, ఎలా నీకు ఎలా కలిగింది, నీ అనుభూతి ఏమి, నా అనుభూతి ఏమి
అవును. అవునైనా. అవును. అవును. అవునైనా.
వివరించుకోవడం. ఇక్కడ అక్కడ సంసారాన్ని వివరించుకొని కొనసాగించినట్టుగా ప్రతి ఒక్కటి సరిపెట్టుకొని సరిదిద్దుకొని కొనసాగించినట్టుగానే ఇప్పుడు
అవునైనా. అవునైనా. అవునైనా.
మనం సంసారం చేస్తున్నాము, ఇప్పుడు ఈ బాధ్యత ఉంది, ఇప్పుడు ఈ బాధ్యత ఉంది, ఇప్పుడు ఇది ఎలా చేసినాము,
అవునైనా.
ఎందుకు మనసు నీకు ఏమైనా చెలించిందా,
అవునైనా.
ఎందుకు చెలించింది, ఏ విషయంగా చెలించింది, నువ్వు ఎందుకు సరిపెట్టుకోలేకపోయినావు, దాన్ని ఇలా చేయొచ్చు కదా, అలా చేయొచ్చు కదా అని ఇరువురు మాట్లాడుకోరు.
అవునైనా. అవునైనా.
అక్కడ ఇప్పుడు ఇరువురు మాట్లాడుకొని ఇప్పుడు అక్కడ దాన్ని సమత్వంగా ఒకరికొకరు సరిపెట్టుకునేస్తా ఉన్నారు ధ్యాన సాధనాలు కూడా.
అవునైనా.
ఇప్పుడు మన ఇద్దరికి సరిపడకపోతే మళ్ళీ తర్వాత గురుదేవుల దగ్గరికి పోదాం.
అవును. అవునైనా.
మన ఇద్దరికి కుదరలేదు, ఇది కుదరని సమస్యగా మిగిలిపోతా ఉంది.
అవును.
దీన్ని దాటుకుంటే కదా మనము మోక్షాన్ని పొందాల, మోక్షానికి దగ్గర అవుతాం.
అవును. అవునైనా.
ఇది రోజు అడ్డుపడతా ఉంది కాబట్టి దీని విషయంగా మనము గురుదేవుల దగ్గరికి పోయి దాన్ని ఆ యొక్క దీన్ని తెలుసుకొని మనం దాటుకోవాలా,
అవును. అవునైనా.
దీన్ని పెండింగ్ పెట్టుకోకూడదు అన్నట్టుగా వాళ్ళు అప్పుడు ఇప్పుడు ఆడేమైంది, మొత్తం వాళ్ళిద్దరి దగ్గరనే జరిగిపోతుంది విషయం అంతా.
అవునైనా.
ఇప్పుడు ఇటువంటి ఇది కలిగినప్పుడు
అవునైనా.
అదే కామం అనేది ఇప్పుడు ఆ శారీరకంగా వాళ్ళు వాళ్ళ మనసులో కలిగేది మానసికంగా శారీరకంగా ఏమేమి కలుగుతా ఉన్నాయో వాళ్ళే చక్కబెట్టుకునేస్తున్నారు.
అవునైనా. అవును.